వాతావరణం చూసారా ఎంత కూల్గా ఉందో ఫ్రెండ్స్, భలే ఉంది. 2 డేస్ నుంచి అయితే ఈవినింగ్ అయ్యేటప్పటికి వర్షం అయితే పడుతుంది. ఇంకా మబ్బు అయితే వేసేస్తుంది అన్నమాట. ఇంకా అక్కడైతే ఇంకా తాతయ్య అయితే కూర్చున్నాను. నాకు పని అంతా అయిపోయిన తర్వాత ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసుకుని అయితే కూర్చున్నాను నేనైతే. ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి వచ్చి మిరప మొక్కలు అయితే వేసాము, వంకాయ మొక్కలు తీసేసాము, ఇంకా కాయట్లేదు. మొన్న మేము మిరపకాయలు అంటే మన కారం ఆడించుకున్న మిరపకాయలు వేస్తాం కదా, ఆ మిరపకాయలకైతే గింజలు అయితే వచ్చేసి మొక్కలు అయితే వచ్చేసి ఇంకా మొత్తం అయితే ఇంకా అలా మొక్కలు అయితే వేసేసాము. మరి ఎలా కాస్తాయో లేదో చూడాలి. మిరపకాయలు అయితే ఇంకా నేచురల్ కానీ భలేగా ఎదిగిపోయాయి. ఇంకా వేసిన తర్వాత అయితేని ఇంకే విధంగా అయితే ఉందో కూల్ కూల్గా. ఇంకా సర్వీనింగ్ చూడండి, చల్ల కూల్ కూల్గా గాలి అయితే వేస్తుంది. భలే అంటే భలే, నాకు చాలా ఇష్టం అలాగా క్లైమేట్ కూల్ కూల్గా ఉన్నప్పుడు గాలి వేసి భలే సరదాగా ఉంటుంది. చల్లగా సడన్గా మబ్బేసేసింది ఫ్రెండ్స్, భలే చల్ల చల్లగా ఉంది. మా ఇంటి దగ్గర ఇంక ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చెట్లు, వేప చెట్టు, ఇంకా అలా కూల్గా కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్లు, వేప చెట్లు, జామ చెట్టు పెద్ద చెట్టు ఉండేది. ఆ జామ చెట్టు ఉన్నప్పుడు నేను చక్క భలే కాయలు కాసేది. ఇప్పుడు జామ చెట్టు కూడా చెట్టు ఇరిగిపోయింది, లాస్ట్ ఇయర్ వర్షాలకైతే పడిపోయింది అన్నమాట. ఈ నిమ్మకాయలు చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్నగా ఉన్నాయి. కొమ్మ అయితే ఎండిపోయింది, శుభ్రంగా ఇరిగిపోతుంది కొబ్బరాకు పడి. చూడండి చిన్న చిన్న కాయలు కూడా ఒళ్ళిపోయాయి, రసం కూడా రాదు వీటిని. వీడియోస్ లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.